లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు వచ్చే ఓటర్లకు ఉచితంగా ఆహారం అందించాలని బెంగళూరు హోటల్ అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేసేందుకు వచ్చే కస్టమర్లకు ఉచిత భోజనం పెట్టాలన్న బెంగళూరు హోటల్ అసోసియేషన్ నిర్ణయంపై బృహత్ బెంగళూరు మహానగర పాలిక అభ్యంతరం వ్యక్తం చేసింది. దీన్ని సవాల్ చేస్తూ బెంగళూరు హోటల్ అసోసియేషన్ కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ను జస్టిస్ ఎం నాగప్రసన్న నేతృత్వంలోని సింగిల్ సభ్య ధర్మాసనం విచారించింది. లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు హోటల్కు వచ్చిన కస్టమర్లకు ఉచిత ఆహారం పెట్టడం వెనుక ఎలాంటి రాజకీయ దురుద్దేశం లేదని విచారణ సందర్భంగా పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టు ముందు వాదనలు వినిపించారు. లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకే ఈ పనిని చేపట్టామని తెలిపారు. పోలింగ్ శాతాన్ని పెంచేందుకు గతంలో కూడా ఉచితంగా భోజనం పంపిణీ చేశామన్నారు. కాబట్టి తమ నిర్ణయాన్ని అనుమతించాలని న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. ఇరు వర్గాల వాదనలు విన్న కర్ణాటక హైకోర్టు ఎక్కువ శాతం ఓటింగ్ జరపాలనే సదుద్దేశంతో ఉచితంగా ఆహారం అందించాలన్న బెంగుళూరు హోటల్ అసోసియేషన్ నిర్ణయాన్ని సమర్థించింది. ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పిటిషనర్ మంచి మనసును మెచ్చుకుంది.